హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇక ఇవాళ vlog వచ్చేసి సండే vlog అనమాట. నేను ఇక 2-3 డేస్ అయితే ఎలాంటి vlogs అయితే షూట్ చేయలేదండి, వీడియోలు అయితే షూట్ చేయలేకపోయాను అనమాట. అలాగే ఇంకా ఈరోజు vlog వచ్చేసి ఇక్కడ మార్నింగ్ అయితే నేను పూరి కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. చక్కగా ఉల్లిపాయలు అలాగే బంగాళదుంపలు వేసి ఇలా కర్రీ అయితే చేస్తున్నానండి. చక్కగా వేగిన తర్వాత కొన్ని వాటర్ అయితే పోస్తాను. కొన్ని వాటర్ పోసి కొంతవరకు బంగాళదుంప ముక్కలు ఉడికిన తర్వాత చక్కగా శనగపిండి కలిపేసామంటే పూరీ కర్రీ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే ఇందులో ఉప్పు పసుపు అయితే వేసి చక్కగా యాగనిచ్చాను అనమాట. ఇది ఇక్కడైతే వాటర్ కూడా మరిగినాయి అండి నీళ్ళు. ఇంక ఇప్పుడైతే ఇందులో శనగపిండి అయితే కలిపేస్తున్నాను అనమాట. సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి, ఉండలు కట్టకుండా ఉంటుంది. చక్కగా ఇలా కలిపేసి ఒక 2-3 నిమిషాలు చిక్కబడేంత వరకు ఉంచేసామంటే పూరీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఇక్కడైతే రెడీ అయిపోయింది అనమాట. పక్కన స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టాను, వేడవుతుంటుందని. ఇంకా అదైతే తీసి ఈ పొయ్యి మీద అయితే పెట్టేసాను అనమాట. ఆయిల్ అయితే చక్కగా వేడైపోయిన తర్వాత ముందుగా నేను పూరీలు అయితే రుద్ది పెట్టుకున్నానండి. ఇంకా వాటిని అయితే ఇప్పుడు చేస్తున్నాను అనమాట. లేట్ అయిపోయింది రోజు లేచేసరికి 9 అయిందనమాట. ఇప్పుడు నేను టిఫిన్ చేసేటప్పుడు పిల్లలు అయితే మా వారైతే చక్కగా ఫ్రెష్ అయ్యి ఉన్నారండి రెడీగా తినటానికి. ఇంకా నేను పూరీలు చేసి వేడివేడిగా ఇచ్చేసానంటే వాళ్ళు తింటారనమాట. నేను ఇక్కడ వచ్చేసి పూరీలని పూరీ పిండితో చేయలేదండి, గోధుమ పిండితో అయితే చేశానమాట. గోధుమ పిండితో చేసుకున్న పూరీలు అయితే చక్కగా పొంగుతూ బాగుంటాయి. పూరీ పిండితో చేసామంటే ఇంకా బాగుంటాయి అనమాట. బ్రౌన్ కలర్ వచ్చి టేస్ట్ కూడా బాగుంటుంది. చక్కగా ఈరోజు నేను గోధుమ పిండితో పూరీలు అయితే ఇలా చేశానండి. పూరీలు అలాగే పూరీ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా అందరం కూర్చొని తినాలి. వాళ్ళైతే తింటూ ఉన్నారు. ఇంక ఈలోపు పూరీలు చేయటం పూర్తయిపోయింది. నేను కూడా ఇంకా ప్లేట్లో అయితే 2 పూరీలు పెట్టుకొని కొంచెం కర్రీ వేసుకొని తిందామని అయితే కూర్చున్నాను అనమాట. పూరీలు వేడివేడిగా తింటేనే నాకు ఇష్టం అండి. చల్లారిపోయిందంటే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. నాకు తినాలని కూడా అనిపించదు. వేడివేడిగా పూరీలని ఆయిల్లో నుంచి తీసి అలా మన ప్లేట్లో పెట్టుకొని తిన్నామంటే ఆహా సూపర్ ఉంటుంది కదా. నాకైతే అలా తినటం అంటే చాలా ఇష్టం అనమాట. ఇక్కడైతే పూరీ కర్రీ కొంచెం పెట్టుకొని చక్కగా తింటున్నానండి. తినేసిన తర్వాత ఇక ఈరోజు బెడ్షీట్స్ అలాగే బట్టలు అన్నీ వాష్లోకి అయితే వేసాను అనమాట. ఫస్ట్ బట్టలు అయితే వాష్లోకి వేసాను, తర్వాత ఇంకా వారేసి ఈరోజు బెడ్షీట్స్ ఇవన్నీ కూడా వేసాను అనమాట. చక్కగా ఇల్లంతా అయితే తుడిచేసాను. వర్షాలు పడుతున్నాయి అండి, వర్షాలు పడుతున్నాయి. ఇంకా బెడ్షీట్స్ ఆరుతాయో ఆరవో అని అయితే కొంచెం టెన్షన్ అనమాట. వర్షం అయితే పడుతూ ఉంది, చిన్న చిన్న జల్లులు పడుతున్నాయి అనమాట. ఈ 2-3 డేస్ మొత్తం నేనైతే ఓటీటీలో సినిమాలు అయితే చూస్తూ ఉన్నాను అనమాట. హర్రర్ సినిమాలు ఉంటాయి కదా, అవే చూస్తున్నాను ఎక్కువ. నాకు హర్రర్ మూవీస్ అంటే చాలా ఇష్టం అనమాట. భయపడిపోతూ ఉంటాను, ధైర్యంగా అయితే చూడనండి, భయపడిపోతూనే ఉంటాను. అలాగని చూడటం కూడా ఆపనమాట. మా వారైతే కోపడుతూ ఉంటారు. భయపడటం ఎందుకు, ఆ సినిమాలు చూడటం ఎందుకు, ఏవైనా మంచి సినిమాలు చూడొచ్చు కదా అనేది అంటూ ఉంటారనమాట. అబ్బే! మనం అవేం పట్టించుకోము. ఒక పక్క భయపడుతూనే ఉండాలి, ఒక పక్క సినిమాలు చూస్తూనే ఉండాలి. టెన్షన్ అనమాట. భయమేస్తున్నా కానీ ఏం జరిగిద్ది ఏంటో చూద్దామన్నా ఇలానే ఫస్ట్ నుంచి కూడా ఇలానే ఇంట్రెస్ట్‌గా ఉంటాయి అన్నమాట హర్రర్ మూవీస్ చూడటము. నాకు భలే నచ్చుతాయి. మా పిల్లలు కూడా అవే ఇష్టంగా చూస్తారు. మా వారైతే నువ్వు చూసేది కాక మళ్ళీ పిల్లల్ని చూపిస్తున్న వాళ్ళు భయపడతారు, నైట్ నిద్రలో అదిరిపోతారేమో, ఎందుకు ఇట్లాంటివన్నీ చూడటం, మంచి సినిమాలు పెట్టుకొని చూడొచ్చు కదా అని అయితే అంటూ ఉంటారనమాట. కానీ నాకైతే కొంచెం ఇంట్రెస్ట్గా ఇవే చూడాలనిపిస్తుంది, అందుకే చూస్తూ ఉంటాను. ఇక నేను ఇంట్లో చిన్న చిన్న పనులు పూర్తి చేసుకున్నాక ఇక్కడ వంట చేస్తున్నాను అనమాట. వంట అయితే ఈరోజు రైస్ అయితే కడిగి పెట్టేసాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. పిల్లలు అయితే పార్కుకి వెళ్ళారండి, స్నానాలు అవి చేసేసి మార్నింగ్ వెళ్ళిపోయారనమాట. ఇంకా నేనైతే ఇప్పుడు రానులే, సినిమా చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా సినిమా అయిపోయాక వంట చేస్తాను. వంట అయిపోయిన తర్వాత ఈవినింగ్ వెళ్దాంలే తినేసిన తర్వాత అని అయితే చెప్పేసాను అనమాట. ఇక మా పిల్లలైతే సరే మమ్మీ మేము వచ్చేసరికి వంట అయితే చెయ్యి, ఇంకొచ్చేసిన తర్వాత మేము తింటాము, అస్సలు లేట్ చేయమని అయితే అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. సర్లే అని ఇదిగో చూడండి ఇక్కడైతే ఎగ్ ఫ్రై అయితే ఇలా చేస్తున్నానండి. చక్కగా ఎగ్ ఫ్రై కూడా రెడీ అయిపోయిందనమాట. ఇక 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేశానంటే చక్కగా రెడీ అవుతుంది. ఇంక నేను ఈ కర్రీ చేయటం పూర్తయిపోయేసరికి ఇంకా వచ్చేసారండి, ఎంచక్కా ఆడుకొని వచ్చేసారనమాట. వర్షం పడుతుందని త్వరగానే వచ్చేసారు. కొంచెం పెద్ద తుప్పర్లు జల్లులాగా పడుతుందని వెళ్ళిపోయారు కదా, బాగా వర్షం స్టార్ట్ అయిందని ఇంకా వచ్చేసారనమాట. వచ్చేసేసరికి నేనైతే ఇక్కడ రైస్ అలాగే కర్రీ అయితే రెడీ చేసి పెట్టేశాను. చక్కగా అందరం కూర్చొని తింటున్నామండి. ఎగ్ కర్రీ టేస్ట్ అయితే సూపర్ అనమాట. ఇక మా వారైతే ఇంకా సండే రోజు చికెన్ వండొచ్చు కదా అని అయితే అన్నారు. నువ్వు చికెన్ తెచ్చిస్తే వండేదాన్ని కదా, నువ్వు చికెన్ తేకుండా పార్కుకి వెళ్ళిపోయావు పిల్లల్ని తీసుకొని, ఇక ఏం వండాలని నేను ఎగ్ ఫ్రై అయితే చేసేసాను అని అయితే చెప్పేశాను అనమాట. లంచ్ చేయకపోతే ఏంటి డిన్నర్కి తీసుకొచ్చేసేయండి, అప్పుడు చేద్దాంలే చికెన్ వండుతానని అయితే చెప్పేసాను అనమాట. చికెన్ అలాగే చపాతీ చేసుకొని తిందాంలే నైట్కి అని అయితే చెప్పేశాను. ఇక సర్లే అని కూర్చొని తింటూ ఉన్నామన్నమాట. సినిమా చూస్తూ తింటున్నామండి. సినిమాలు అయితే ఈసారి ఓటీటీలోకి చాలా సినిమాలు వచ్చినాయండి. సినిమాలు సూపర్ ఉన్నాయి అన్నమాట. చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఆహాలో అలాగే నెట్ఫ్లిక్స్లో ఇంకా ప్రీమియంలో కూడా ఉన్నాయి అన్నమాట. మీలో ఎక్కువగా సినిమాలు కానీ వెబ్ సిరీస్ కానీ చూడటం, ఓటీటీలో చూడటం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. ప్రశాంతంగా తింటూ సినిమాలు అయితే చూసానమాట. ఇక తినేసిన తర్వాత ఇంకా కొంతసేపు అయితే అలానే కూర్చొని ప్రశాంతంగా ఉన్నానండి సినిమా చూస్తూ. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను గిన్నెలు అయితే తోముతున్నాను అనమాట. ఏంటి స్వప్న అప్పటి నుంచి సినిమా చూసానని చెప్తున్నావు, ఇంతకీ మూవీ నేను చెప్పలేదు ఏంటనుకుంటున్నారా? చెప్పాను కదా నేను ఓటీటీలో వచ్చిన మూవీస్ అయితే చూసానని. అమెజాన్ ప్రీమియం, నెట్ఫ్లిక్స్, ఆహా వీటిల్లో అయితే చూసానమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, అందులో చూసారంటే మీకే అర్థమైపోతుంది. కొత్తగా వచ్చిన సినిమాలన్నింటినీ ఏది వదిలిపెట్టను అనమాట. చక్కగా కూర్చొని చూస్తూ ఉంటాను, అంత ఇంట్రెస్ట్. ఎక్కువగా నేను ఓటీటీలో సినిమాలే చూస్తూ ఉంటాను అనమాట.
ఓకే అండి. ఇంకా నేను తర్వాత వచ్చేసి ఇక్కడ గిన్నెలు అయితే తోముతున్నాను అనమాట. గిన్నెలన్నీ తోమటం పూర్తయిపోయిన తర్వాత ఇక మా పిల్లలు అయితే పార్కుకి వెళ్దాం అనుకుంటున్నారు. సర్లే ఇంట్లో ఉండి నేను ఒక్కదాన్ని ఏం చేస్తాను, పొద్దుగూకులా సినిమాలు చూసి చూసి బోర్గా అనిపిస్తుంది. సర్లే సరదాగా అలా బయటికి వెళ్ళినట్టు ఉంటుందని నేను వస్తానని అయితే చెప్పేసాను అనమాట. మీకు ఒక విషయం తెలుసా, నేను అలా పార్కుకి వెళ్ళానండి. జస్ట్ ఇంకా మా పిల్లలు అయితే ఇదిగో ఇలా అయితే ఊగుతున్నారనమాట. సర్లే అని నేను కూడా కూర్చున్నానండి. ఇంకా కొంతసేపటికి నాకైతే తల తిరిగిందనమాట. కళ్ళు తిరిగిపోయినాయి, అసలు వామిటింగ్స్ వచ్చేసింది. వాయమ్మో వీళ్ళు రోజు దీంతో ఎలా ఆడుకుంటారేమో అనుకున్నాను. మేము వెళ్ళేటప్పుడు చిన్న చిన్న జల్లులు పడుతున్నాయి అన్నమాట. వాతావరణం అయితే కూల్ కూల్గా అంతా బాగుంది. కానీ నాకు కొంచెం సేపే అండి అలా వెళ్ళి జస్ట్ అలా కూర్చొని ఊగుతున్నాను దీన్ని. ఇంకంతే అండి, కళ్ళు తిరిగిపోయినాయి అనమాట. మా పిల్లలు కొంచెం ఫాస్ట్గా ఊపారు. ఆ దెబ్బతో నాకైతే అసలు దిగేసి నేను వెంటనే వామిటింగ్ చేసుకున్నాను అనమాట. మా వారైతే ఇంకా మామూలుగా మా పిల్లలు మా వారు నవ్వుతున్నారు, దీనికే ఇలా అయిపోతున్నావా అని. నాకే నిజంగా షాక్ అనమాట. నేను ఉయ్యాలైనా ఇవైనా పెద్ద పెద్ద ఊపులు ఊపినా కానీ ఊగుతానండి, అస్సలు భయపడను. అలాంటిది నేనేంటి ఇంత చిన్నదానికి ఇలా కళ్ళు తిరిగి వామిట్ చేసుకున్నాను అనేది అనిపించింది అనమాట. బాబోయ్, నాకైతే ఎవరో దిష్టి పెట్టారబ్బా, దిష్టి తగలటం వల్ల ఇలా వచ్చింది అని అయితే అన్నాను అనమాట మా వారిని. మా వారైతే నవ్వుతున్నారు, ఇక్కడ ఎవరున్నారైనా నీకు దిష్టి పెట్టడానికి అని అయితే అంటున్నారనమాట. లేదు, నాకు దిష్టి తగలటం వల్లే నాకు ఇలా కళ్ళు తిరిగి వామిటింగ్స్ అయినాయి, లేకపోతే నేను ఎంత ఇష్టంగా ఊగుతానని అయితే చెప్పానమాట. సర్లే బాగానే కవర్ చేసుకుంటున్నావు కానీ అని అయితే అన్నారు మా వారు. నిజంగా అండి ఇంకా నేనైతే ఉండలేను, ఇంటికి వెళ్తానని అయితే చెప్పేసాను అనమాట. ఇంకొక పార్క్ ఉంది కదా, రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము. ఇంకా పిల్లల్ని అయితే అక్కడ దింపేసి ఇంకా మా వారైతే నన్ను ఇంటి దగ్గర వదిలిపెట్టేసి మళ్ళీ వెళ్ళారనమాట. ఇంటికి వచ్చాక కూడా నాకు అసలు ఏదోలా కళ్ళు తిరుగుతూ అలానే ఉంది. కొంతసేపు అయితే పడుకున్నాను అనమాట.
ఎందుకు?
ఇలా జరుగుంటుంది, దిష్టే తగిలి ఉంటుంది కదా, చెప్పండి అబ్బా మీరే.